Welcome to Triple R News. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. CEO Ramesh Yadav. Phone number 7989366212.
Eruvaka కేంద్రం dot C centre coordinator doctor CH Bharat Bhushan Ram మరియు ఏఈఓ శివలీల ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామంలో నువ్వుల రకం TCS 2454 పత్తి తర్వాత బీడుగా ఉంచకుండా ఈ నువ్వుల రకాన్ని వేసుకున్నట్లయితే అధిక దిగుబడులు పొందవచ్చని రైతు బీరువా శ్రీనివాసరెడ్డికి సూచించారు. ఎకరానికి 2.5 కిలోల విత్తనాన్ని ఇసుకలో కలిపి చల్లుకోవాల్సిందిగా సూచించారు. ఈ పంట 80 నుంచి 90 రోజులు కాలపరిమితి కలిగి 4.5 క్వింటాల్స్ దిగుబడి వచ్చును. దీనిని జనవరి 15 తర్వాత మరియు ఫిబ్రవరి 15 లోపల విత్తుకోవాల్సిందిగా సూచించడం జరిగింది. విత్తన శుద్ధిగా 3 గ్రామ్స్ ముంకోజెబ్ మరియు రసం పీల్చు పురుగులు నివారణకు ఇమిడా క్లోరోఫిడ్ 2 ml by KG విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలని సూచించారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.